నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
గూడూరును జిల్లా కేంద్రం చేయాలి. ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేసిన ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్. గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలని గూడూరు నియోజకవర్గ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ను కలిసి అసోసియేషన్ సభ్యులు వినతి పత్రం అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ వినతి పత్రం అందజేశారని, అలాగే ప్రజల ఆకాంక్ష గూడూరును జిల్లా కేంద్రం చేయాలని, ఖచ్చితంగా ప్రజల కోరికను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్ బాబుకు తెలియజేస్తామని, జిల్లా కేంద్రంగా గూడూరును చేసేందుకు అన్ని వనరులు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గం ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యానికి సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేస్తే బాగుంటుందండి, అన్ని విధాలా అభివృద్ధి చెందేదానికి గూడూరు ఆస్కారం ఉంది, ఖచ్చితంగా సీఎం గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి చెప్పని చెప్పి ఒక రికమెండేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా ఈ విన్నపాన్ని ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి తీసుకెళ్తాను. అలాగే వాళ్ళు చెప్పిన విధంగా గూడూరు జిల్లా అయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఒక పొటెన్షియల్ జిల్లా అవుద్ది గూడూరు కన్నా చేస్తే. అన్ని సంబంధించిన సౌకర్యాలు గూడూరుకి అందుబాటులో ఉన్నాయి. అలాగే మేము మా వాళ్ళు కోరేది ఏంటంటే గూడూరు, సర్వేపల్లి, సూళ్లూరుపేట, వెంకటగిరి ఈ నాలుగు కలిపి జిల్లా చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఈ ప్రతిపాదనలు కూడా మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో చెప్పిన విధంగా ముందు ప్రిఫరెన్స్ మా వాళ్ళు అందరూ అంటే మా వాళ్ళు చెప్పిన ప్రకారం జిల్లాని చేస్తే బాగుంటుంది, జిల్లాయే కావాలి మాకని చెప్పి గట్టిగా అడుగుతున్నారు. అట్లాగే మనం కూడా ఏంటంటే జిల్లా కావాలనే సీఎం గారికి రికమెండేషన్, మన వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. అట్లాగే గతంలో చెప్పిన విధంగా ఒక జిల్లా అనేది వీలు కాకుండా పోతే గతంలో చెప్పిన విధంగా గూడూరుని నెల్లూరులో కలపాల్సిందిగా ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మాట్లాడున్నాను. లోకేష్ బాబు గారికి కూడా చెప్పున్నాం, సీఎం గారికి కూడా చెప్పున్నాం, సానుకూలంగానే స్పందించారు. కాబట్టి ఈ విషయం మీద ఖచ్చితంగా త్వరలో నిర్ణయాన్ని మా మంత్రుల కమిటీ చెప్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చాలామంది వచ్చి మేము కూడా రికమెండేషన్ ఇవ్వాలని చెప్తే మంత్రుల కమిటీ పర్యవేక్షణ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కూడా రికమెండేషన్ ఇవ్వమని చెప్పి కూడా చెప్పాము. కాబట్టి అందరూ గూడూరు ప్రజల ఆశ ఇది. కాబట్టి ఈ ఆశని నెరవేర్చాల్సిన పరిస్థితి ఒక శాసనసభ్యుడిగా నా మీద కూడా ఉంది. అట్లాగే ఏదైనప్పటికీ గవర్నమెంట్కి తెలియజేయాల్సిన బాధ్యత వారధిగా, ప్రజలకి గవర్నమెంట్ మధ్య వారధిగా నా బాధ్యతనైతే నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా సీఎం గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ గూడూరు ప్రజల ఆశల్ని మీరు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి నమ్మకంతోనే మా వాళ్ళందరూ కూడా ఈరోజు నా దగ్గరికి రావడం జరిగింది. నేను కూడా గూడూరు ప్రజల ఆశల్ని చేయాల్సినటువంటి బాధ్యత నా మీద పెట్టారు రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని పై నాయకుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.